అందరికీ నమస్కారం అండి. మనం మన జీవితంలో మన ఎదుటి వారిని చూసి వాళ్ళు ఈజీగా బతికేస్తున్నారే, ఈజీగా సంపాదిస్తున్నారే అని చెప్పి మనం వాళ్ళను చూసి వాళ్ళలాగా మారాలంటే కుదరదు. ఎప్పుడు కూడా మనల్ని ఒకరికి అప్పచెప్పకూడదు. అది ఏంటి, దీంట్లో నీతి ఏంటి అని తెలుసుకునే ఒక మంచి జింక కథ ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in Telugu. Africa అడవుల్లో గెరానిక్ అనే జింకల జాతి అనేది ఉంటుందంటే గెరానిక్ జాతి జింకలు అనేవి ఉంటాయన్నమాట. ఈ జాతికి బేసిక్గానే కాళ్ళు చాలా పొడవుగా ఉంటాయి. వీటికి ప్రత్యే వీటికి గల ప్రత్యేకత ఏంటి అంటే ఆ జింకలు ఎడమ కాళ్ళని వెనకాల ఉన్న కాళ్ళని వెనకాల ఉన్న కాళ్ళ మీద నిల్చొని ముందు కాళ్ళతో ఎంత ఎత్తుగా ఉన్న చెట్ల ఆకులైనా సరే తినగల శక్తి అనేది వాటికి ఉంటుంది. అదొక స్పెషల్ జాతి జింకలు ఇవి. ఆఫ్రికా అడవుల్లో అవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటి గెరానిక్ జాతి జింక తల్లి అంటే తల్లి జింక తన బిడ్డ జింకను తీసుకొని ప్రతిరోజు ఆహారానికి వెళ్తుంది. ఆహారానికి వెళ్ళినప్పుడు బేసిక్గా ఆ జింకలు ఏంటంటే వాటి పిల్లలు పెద్దయ్యేంత వరకు తల్లి తన తను ఆహారం తెచ్చి దానికి మేతగా వేస్తుందన్నమాట. అవి తిని బతుకుతూ ఉంటాయి. ఇలాగే ఎప్పటికీ కుదరదు కదండి. అలాగా ఆ జింక తన తన తల్లి జింక తన బిడ్డకి ఒకరోజు ప్ర ఆహారం ఎలా తీసుకోవాలి, ఎలా నిల్చొని తినేది నేర్పించాలి అని నిర్ణయించుకుంటుంది. ఆ ప్రయత్నంలోనే తన బిడ్డ జింకను పిలిచి, బిడ్డ నువ్వు నీ ఎడమ కాళ్ళ మీద నిల్చుకో, కొంచెం ఓపిక చేసుకొని ముందు కాళ్ళతో ఒక కొమ్మని అందుకో, తర్వాత నీ మెడని చాచి ఎత్తుగా ఉన్న ఆకుల్ని తిను అని చెప్పి చెప్తుందన్నమాట. తల్లి జింక చెప్పినట్టుగా ఆ బిడ్డ జింక కూడా అదే విధంగా ప్రయత్నించబోతుంది. ఒక రెండు నిమిషాలు అయ్యేసరికి దానివల్ల కాలు కాళ్ళు చాలా నొప్పేస్తాయి. ఎందువల్లంటే ఇన్ని రోజులు తల్లి జింకే తనకి ఆహారం తెచ్చిపెట్టింది. ఇప్పుడు కొత్తగా ఆ జింక పిల్ల ప్రయత్నించాలంటే కాలు నొప్పులతో తన వల్ల కాకుండా, అమ్మ నా వల్ల కాదు, ఇన్ని రోజులు నువ్వే కదా పెట్టావు, ఇప్పుడు మాత్రం ఎందుకు నన్ను తినమంటున్నావు, ఈ నాకు ముందు కాళ్ళు బాగా నొప్పిగా ఉన్నాయమ్మా అని చెప్పి చెప్తుందనమాట. అలా కాదు నాన్న, మనం నేను ఎన్ని రోజులని పెట్టగలను, నువ్వు కూడా ప్రయత్నించి నేర్చుకోవాలి కదా, నీ ఆహారాన్ని నువ్వు సంపాదించుకోవాలి కదా, కాబట్టి కొద్దిగా ప్రయత్నించు, నువ్వు అందుకోగలవు, నువ్వు ఈ ఆకుల్ని తినగలవు అని చెప్తుంది. వద్దమ్మా, ఇక్కడ మనం వచ్చే దారిలో ఇన్బాలాన్ ఇన్బాలాన్ జాతి జింకలు, మామూలు జింకలు కూడా ఉన్నాయి కదా, అవి కింద పైన ఉండేవి తినటంలే, పైన ఆకులు తినవా జింకలు, ఎప్పుడు కింద ఉండే జ ఆకులు గడ్డి అవే తింటాయి. ఇక్కడ నే మనం కూడా ఇవే తింటాము, నేను కూడా నాకు అందుబాటులో ఉండేది, నాకు ఏ గడ్డి అయితే అందుతాదో ఏ ఆకులైతే అందుతాయో అవే తింటానమ్మా, నా వల్ల కాదమ్మా అని చెప్పి ఆ గెరానిక్ జింక పిల్ల అనేది తన తల్లికి చెప్తుంది. అప్పుడు తల్లి ఓపికగా, అది కాదు నాన్న, ఎందువల్లంటే ఇదిగో పైన పచ్చగా ఆకులు ఉన్నాయి కదా, అవి అందుకొని తింటే నీకు మంచి బలం అనేది వస్తుంది, దాంట్లో ఎక్కువ నీరు శక్తి అనేది ఉంది, ఆ నీరు శక్తి వల్ల నీకు మంచి బలం ఉంటుంది, రుచిగా కూడా ఉంటుంది, కాబట్టి కొంచెం ప్రయత్నించి తినరా అని చెప్పి చెప్తుందన్నమాట. వద్దమ్మా, నేను మామూలు జింకల్లాగే నేను కిందుండే గడ్డి ఆ ఆకులే తినేస్తాను అంటది. ఇంకా జింక పిల్లకి చెప్పటం వేస్ట్, అనవసరము, ఇది వినదు అని చెప్పి సరే పో నీ ఇష్టం, నీకు ఎట్లాగా నచ్చితే అలా తినుపో అని చెప్పి జింక తల్లి జింక చెప్పేస్తుంది అన్నమాట. అప్పుడు జింక పిల్ల వెళ్ళి చక్కగా తన అందుబాటులో ఉన్న ఆకులన్నీ తినేసి, ఆకులు గడ్డి అవి ఏదేదో అందుబాటులో దానికి ఏదైతే అందుతుందో ఆ గడ్డి అంతా తినేసి వస్తుంది. ఇక ఆహార సమయం అనేది అయిపోతుంది. మొత్తానికి కొంచెం చీకటి పడే సమయం అనేది అయిపోతుంది అనమాట. ఆ సమయం అయిపోయాక మామూలుగా ఆ జింకలు ఎక్కడైతే పడుకుంటాయో అక్కడికనేది వెళ్ళిపోతాయి. కొద్దిసేపటికే ఆ జింక పిల్లకి దాహం అనేది వేస్తుంది. అమ్మ నాకు దాహం అనేది వేస్తుంది, నాకు నీళ్లు కావాలి అని చెప్పి తల్లిని అడుగుతుంది. ఇన్ని రోజులు నాకు దాహం వేయలేదు, ఇప్పుడు ఏంటమ్మా దాహం వేస్తుంది అనగానే, నాకు నీళ్లు కావాలనిపిస్తుంది అని చెప్పి పిల్ల జింక తల్లిని అడగగానే, సరే అక్కడ నువ్వు చెప్పావు కదా ఆ ఇన్బాలా జింకలు, ఆ జింకలు నీటికి నీరుండే ప్రదేశానికి వెళ్తాయి, వాటితోటే వెళ్ళి తాగేసరా అని చెప్పి తల్లి జింక చెప్తుందన్నమాట. ఏంటి వాటితోటే వెళ్ళాలా, అది ఎలా కుదురుతుందమ్మా, అవంటే ఎక్కువగా నీళ్లు తాగుతాయి, తర్వాత చీకటి పడిందనుకో ఏదైనా పులులు సింహాలు వచ్చి గాండ్రించగానే పరిగిస్తా పరిగెత్తగలవు, నాకు మనం పరిగెత్తలేం కదా, ఆ జింకలతో వెళ్ళమంటున్నావేంది, ఇది ఎలా సాధ్యమవుతుందమ్మా, మధ్యలో ఏదైనా క్రూరమృగం నన్ను సింహమో పులో తినేస్తే ఏం చేసేది, ఆ జింకల్లా నేను పరిగెత్తలేను కదా అని చెప్పి ఆ పిల్ల జింక చెప్తుందన్నమాట. అప్పుడు తల్లి జింక ఇలా అంటుంది, ఇప్పుడు అర్థమైందా నేను ఎందుకు కొంచెం ప్రయత్నించి పైనున్న ఆకులు తిను అని చెప్పి చెప్పాను, కిందున్న ఆ ఇన్బాలా జింకల్లాగా కిందున్న గడ్డి అవి తింటే ఎక్కువ దాహం వేస్తుంది, ఎందువల్లంటే వాటిలో ఎక్కువగా గాలి నీరు శక్తి అనేది ఉండదు. పైనున్న ఆకులు పలానా చెట్లు ఆ చెట్లు ఆకులు తింటే ఎక్కువగా నీరు శక్తి ఉంటుంది కాబట్టి మనకు దాహం వేయకుండా కూడా మనం బతకగలం. మనం అన్ని ప్రదేశాలకి నీరు ఎక్కడుందో అక్కడికి వెళ్ళి నీరు తాగే ప్రదేశానికి వెళ్ళి మనం తిరిగి రావటం అనేది అసాధ్యం. ఎందువల్లంటే మనకు ఆ ఇన్బాలా జింకల్లాగా ప్రకృతి పరిగెత్తే గుణం అనేది ఇవ్వలేదు, మనకు పరిగెత్తే గుణం అనేది ప్రకృతి సిద్ధంగా మనకు ప్రసాదించలేదు. కాబట్టి మనకున్న ఏదైతే ఉందో, మనకు ఏదైతే ప్రకృతి ప్రసాదించిందో మనం వెడమకాళ్ళ మీద నిల్చుకొని ఎత్తుకి అందుకొని ఎత్తులో ఉన్న ఆకులు కూడా తినగల శక్తి మనకిచ్చింది. వాటిని ఉపయోగించుకొని నీరు శక్తి గల ఆకుల్ని తిని మనం నీరు లేకుండా కూడా బతకగలం. అంతేకాని ఆ జింకల్లా మనం పరిగెత్తలేము. కాబట్టి ఎప్పుడు కూడా ఆ జింకలతో మనం పోటీ పడకూడదమ్మా. వాటి ప్రకృతి సిద్ధం వేరే, మన ప్రకృతి సిద్ధం వేరే. కాబట్టి మనకు ఎలా భగవంతుడు కుదిర్చాడు, అలాగే మనం బతకాలి అని చెప్పి చెప్తుందనమాట. అప్పుడు ఆ జింక పిల్లకి బాగా అర్థమయ్యి, సరేనమ్మా రేపటి నుంచి నేను ప్రయత్నిస్తాను, ప్రయత్నించి చక్కగా పైనున్న ఆకులు తినేదానికి నేర్చుకుంటాను, నాకు నేర్పించమ్మా అని చెప్పి జింక పిల్ల తెలుసుకుంటుంది. ఇది జింక పిల్లకే కాదండి, మనందరికీ కూడా. మనం కూడా ఎదుటి వాళ్ళలాగా వాళ్ళు ఏ కష్టం పడకుండా తేలికగా సంపాదించేస్తున్నారు, ఈజీగా పైకొచ్చేస్తున్నారు, మనం కూడా అదే దారిలో పోదామంటే కుదరదు. ఎందువల్లంటే అందరి జీవితం ఒకేలాగా ఉండవు, అందరి సందర్భాలు ఒకేలాగా కుదరవు, అందరూ పోరాడే పోరాటాలు ఒకేలాగా ఉండవు. ఎవరి సామర్థ్యకి తగ్గట్టు వాళ్లకు భగవంతుడు అనేవి కల్పిస్తూ ఉంటాడు, వాళ్ళు దాటగలుగుతూ ఉంటారు. అంతేకాని ఎదుటి వారిని చూసి అలాగే ఉండాలి ఇలాగే ఉండాలంటే ఎప్పుడు కూడా కుదరదు అని చెప్పి ఈ నీతి మనం నేర్చుకోవాలి అని చెప్పి మనం ఈ కథని ఇంతటితో ముగిస్తున్నానండి. ఈ కథ కూడా మీకు ఒక మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.